శనివారం డెడికేషన్ చేసి ఆదివారం రోజున మందిరంలో ఆరాధన చేస్తుంటే కోర్టును నోటీసులు ఇచ్చారు, ఈ మందిరం ఇక్కడ నుండి తీసేయాలని. 8 సంవత్సరాలు వెనకకు చూడకుండా, నిరాశపడకుండా కాలేజీకి పోయినట్టు బైబిల్ పట్టుకొని కోర్టుకు పోయాను. కోర్టులో అడుగు పెట్టాను. ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 3 రోజులు కాదు, 8 సంవత్సరాలు అడుగు పెడితే ఆ 8 సంవత్సరాలలో రకరకాలైన స్వరాలు నాకు వినబడ్డాయి. నీతో పేపర్లు లేవు, నీకు ఆధారం లేదు, నీ కోర్టు ఓడిపోతావు, ల్యాండ్ పోతుంది, రకరకాలుగా. ఆదరించేవారు ఒక్కరూ లేరు. రాత్రి అదే, పగలు అదే, తేడలేని వేదన నా హృదయానికి తెలుసు. జడ్జ్మెంట్కి వచ్చింది. 8 ఇయర్స్ తర్వాత జడ్జ్మెంట్కి వచ్చింది. ఒకటే ప్రార్థన, తండ్రి నరుని చేతిలో నువ్వు ఓడిపోవద్దు. కావాలంటే మందిరాన్ని నేను తీసేస్తాను అక్కడి నుంచి, కానీ నువ్వు మాత్రం ఓడిపోవద్దు. నరుని చేతిలో నువ్వు ఓడిపోవద్దు. మీరు నమ్ముతారా? అసాధ్యమని లోకం పలికితే సాధ్యము చేసి దేవుడు నా తల పైకెత్తాడు. నా జడ్జిమెంట్ ఏంటో తెలుసా? ఆ మందిరము జోలికి ఎవరు పోకూడదు. Judgement high court, supreme court వరకు వెళ్ళొచ్చా, డిక్లరేషన్ తీసుకొచ్చా. సుప్రీంకోర్టు మెట్లెక్కలే, హైకోర్టు మెట్లెక్కలే, జిల్లా కోర్టులో నుండి అక్కడ దాకా గెలుచుకుని వచ్చా. నేను కాదు, నా ప్రార్థన ఒకటే, నరుని చేతిలో నువ్వు ఓడిపోవద్దు. దేవా, నువ్వు నరుని చేతిలో, ప్రభువా వాళ్ళు నా మీద కేసు వేయలేరు, ప్రభువా వాళ్ళు నన్ను తిడతలేరు, నేను నీ సేవకుణ్ణి, వాళ్ళు తిట్టేది నీకు, వాళ్ళు తిట్టేటట్టు నన్ను ఉంచకు, నీ మహిమ కోసం నాలో మార్పుని, నేను పుటము వేయబడి కాల్చబడి సువర్ణంగా మారి సరిదిద్దుకోవడానికి రెడీగా ఉన్నా. I'm ready to change my life. నేను రెడీగా ఉన్నా, నేను రెడీగా ఉన్నా. చిన్న పిల్లోడు వచ్చి చెప్పినా నేను వింటా. I'm ready. నేను స్వీకరించడానికి రెడీగా ఉన్నా. ఎందుకో తెలుసా? ఈ లోకంలో నువ్వు దేవుని కోసం ఏది స్వీకరిస్తావో పరలోకములో నా తండ్రి నిన్ను స్వీకరిస్తాడు.